అలా బ్యాంక్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రా రామకృష్ణ గారికి అలాగే వారి సహచరులకు కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా చిన్నవిరాల గ్రామీణ బేస్ కలిగినటువంటిది, రైతాంగం బలంగా ఉన్నటువంటి గ్రామం కనుక ఇక్కడ రైతులకి, రైతు కూలీలకు కూడా బ్యాంకు ద్వారా చక్కటి సేవలు అందించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని రామకృష్ణ గారిని కోరుతున్నా. మన కుటుంబరావు కూడా చానాళ్ళు చేశాడు బ్యాంక్ ప్రెసిడెంట్గా. అది పట్టుకునే ఇరవై నాలుగేళ్ళు చేశాడు.
ఇరవై నాలుగున్నర సంవత్సరాలు, ఇరవై నాలుగు.
అంత పాతుకు పోయావా? అంత పాతుకు పోయే చానాళ్ళు మాతో డి అంటే డి అనేవాడు. సరే ఇప్పుడు కలిసిపోయాడు కానీ మా పార్టీతో, సరే ఇప్పుడు కలిసిపోయాడు కానీ అంటే బ్యాంక్ ప్రెసిడెంట్ అంటే అలా తప్పదు కదా, అంత పవర్ఫుల్. గ్రామంలో సర్పంచ్ ఎంత ఇదో బ్యాంక్ ప్రెసిడెంట్ అలా. బ్యాంక్ ప్రెసిడెంట్గా కుటుంబరావు, సర్పంచ్గా మా రామకృష్ణ. తొంభై ఐదులో నేను ఉయ్యూరు సర్పంచ్గా ఇండిపెండెంట్గా అక్కడ గెలిచినప్పుడు మా రామకృష్ణ ఇక్కడ చిన్న విరాల్లో సర్పంచ్ సర్పంచ్ గెలిచాడు. మేమందరం ఒక టీం లాగా ఉండి పనిచేస్తూ ఉండేవాళ్ళం. గ్రామం అభివృద్ధి పట్ల ఎంతో అంకితభావం కలిగి చక్కటి గ్రామం చక్కగా అభివృద్ధి చేసుకునేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఈ బ్యాంకు ద్వారా రైతులకి, రైతు కూలీలకు కూడా మంచి సేవలు అందించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.